బ్రదర్ రవి గారి మరిన్ని వీడియో అప్డేట్స్ కొరకు మా యూట్యూబ్ ఛానల్ jcit ministries ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ క్లిక్ చేయండి.
తర్వాత వచ్చినటువంటి మనుషులైనా అయ్యో మా కళ్ళ ముందే ప్రపంచం మునిగిపోయిందే, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రపంచ మానవాళిని దేవుడు నీళ్లలో ముంచి చంపేశాడే అన్నటువంటి భయం కలిగి ఉండాలండి. పాపం అనేది పెచ్చుమీరి దినాలు గడుస్తున్న కొలది, నెలలు గడుస్తున్న కొలది ఈ ప్రపంచంలోనికి పాపం మరీ ఎక్కువైపోయి మరీ ఎక్కువైపోయి అలా ఎక్కువైపోతున్నటువంటి ఈ ప్రపంచంలోనికి దేవుడే ఏం చేయాలి వీళ్ళని, ఏం చేయాలి వీళ్ళని, ఈ పాపంలో మగ్గిపోతున్నటువంటి వీళ్ళని ఏం చేయాలి? ఇదిగో నాతో సంబంధాన్ని తెంచేసుకున్నారు, నాతో సంబంధాన్ని తెంచేసుకున్నారు. సంబంధాన్ని తెంచేసుకున్నటువంటి వీరి కోసం మరలా ఆ సంబంధాన్ని నేనేం చేయాలి? పునరుద్ధరించాలి, రెస్టోర్ చేయాలి. ఆ పునరుద్ధరించబడేటటువంటి కార్యక్రమాన్ని దేవుడు ఈ ప్రపంచంలో ప్రారంభించి అమ్మా ఒక కుటుంబాన్ని ప్రత్యేకపరిచారండి. ఒక కుటుంబాన్ని ప్రత్యేకపరిచారు. ఆ కుటుంబమే ఎవరి కుటుంబం? విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము గారి కుటుంబం. Very good. Abraham గారి గర్భాన ఎవరు పుట్టారు? ఇస్సాకు గారు. ఆయన గర్భాన యాకోబు గారు. యాకోబు ఆయనకే మరొక పేరు ఇజ్రాయేలు. ఇజ్రాయేలుకు పన్నెండు గోత్రాల ప్రజలు. ఈ పన్నెండు గోత్రాల ప్రజలనే ఇజ్రాయేలీలు అని అంటాం. ఏమంటాం? ఇజ్రాయేలీలు అని అంటాం. Very good. ఈ ఇజ్రాయేలీలకు దేవుడు ఏమంటే ఏ పాపాన్నైతే చేసి ప్రపంచ మానవాళి ఏ పాపమునైతే చేసుకొని, దేవుడు పరిశుద్ధుడండి. ఆయనేమో పరిశుద్ధుడు, మనమేమో చెప్పండి, మనమేమో మనం డబల్ పరిశుద్ధులు అంటారా? మనమేమో పాపాత్ములు. ఏమంటే ప్రపంచంలోకి వచ్చినటువంటి మనుషులు పాపాత్ములు అయిపోయారు, ఆయనేమో పరిశుద్ధుడు. పరిశుద్ధుడికి పాపాత్ములతోని సంబంధం ఏముంటుందంటే, కానీ ఈ బంధాన్ని మరలా బాగు చేయాలి అని అంటే దేవుడు ఒక కార్యక్రమాన్ని ఈ భూమి మీద మొదలుపెట్టారండి. ఏమంటున్నారు ఒకసారి చూడండి, లేవీ కాండము. ఆ రోజు ఉన్నటువంటి ఇజ్రాయేలీలతో దేవుడు, నైనా మీరు నాతో బంధాన్ని తెంచేసుకున్నారు, తెంచేసుకున్నటువంటి మీరు ఇదిగో ఆ బంధాన్ని మరలా, ఆ తెగిపోయినటువంటి బంధాన్ని మరలా పునరుద్ధరించుకోవాలి అని అంటే, ఆ రిలేషన్షిప్ని మరలా రెస్టోర్ చేయాలి అని అంటే మీరు ఒక పని చేయండి. లేవీ కాండము నాలుగో అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని మాటలు చూద్దామమ్మా. అమ్మా
మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, యెహోవా ఆజ్ఞలన్నిటిలో దేని విషయమైనను ఎవడైనా
యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇజ్రాయేలీలతో ఇట్లనుము, యెహోవా ఆజ్ఞ అన్నిటిలో దేని విషయమైనను దేని విషయమైనను ఎవడైనను పొరపాటున చేయరాని కార్యము చేసి పాపి అయిన ఎడలా అని అన్నారండి.
పొరపాటున చేయరాని కార్యములు చేసి పాపి అయిన ఎడల ఎట్లనగా
అమ్మా మనం అందరం కూడా తెలిసి చేస్తున్నామా తెలియక చేస్తున్నామా?
ఒకసారి గట్టిగా చెప్పండి, తెలిసే చేస్తున్నాం. అబ్బో, ఆ రోజు దేవుడు ఏమంటున్నారు? ఒకవేళ మీరు తెలిసి కానీ తెలియక కానీ దేవుని ఎదుట పాపము చేస్తే పాపాత్ములైనటువంటి వారు వాళ్ళు ఏమంటున్నారు?
ప్రజలు అపరాధులగునట్లు అభిషక్తుడైన యాజకుడు
పొరపాటున చేయరాని కార్యములు చేసి పాపి అయిన ఎడల ఎట్లనగా ప్రజలు అపరాధులగునట్లు అభిషిక్తుడైన యాజకుడు పాపము చేసిన ఎడల తాను చేసిన పాపమునకై నిర్దోషమైన కోడెదూడను యెహోవాకు పాప పరిహారార్థ బలిగా అర్పించవలెను అని అన్నారు.
ప్రజలు అపరాధులగునట్లు అభిషక్తుడైన యాజకుడు పాపము చేసిన ఎడల తాను చేసిన పాపమునకై నిర్దోషమైన కోడెదూడను యెహోవాకు పాప పరిహార్థ బలిగా అర్పింపవలెను అర్పింపవలెను.
ఏం చేయమంటున్నారు దేవుడు? ఎవడన్నా గనక పాపము చేస్తే ఎవరితో చెప్పినటువంటి మాట ఈ మాట? ఇజ్రాయేలీలతో చెప్పినటువంటి మాట. ఇజ్రాయేలీలకి ఏం చెప్పారు దేవుడు? మీలో గనక తెలిసి కానీ తెలియక కానీ ఎవడైనా పాపము చేస్తే ఆ పాపానికి పరిహారార్థంగా, ఆ పాపానికి పరిహారార్థంగా మీరు పాపము చేశారు అన్న ప్రాయశ్చిత్తం, దాన్ని ఏమంటారు? రిపెంటెన్స్ అని అంటారు. అమ్మా ప్రాయశ్చిత్తం. ఎదుటోని కత్తితో పొడిచి వీడు దర్జాకి ఎలా నుంచున్నాడు అని అంటే వాడి లోపల ఏం లేదన్నట్టు, వీడికి భయం లేదు, అసలు ఏమాత్రం ప్రాయశ్చిత్తం లేదు, అయ్యో నేను అనవసరంగా ఎదుటోని చంపానన్న బాధపడుతున్నాడు అని అంటే ఏమంటే కొద్దిగానే వీడిలో ఏదో మానవత్వం, ఒక మనిషిలాగా బ్రతుకుతుండు, లేకపోతే వీడు పశువు కంటే హీనమైనోడు అని అనాలి. దేవుడు ఏమంటున్నారంటే ఆ రోజు ఉన్నటువంటి మనుషులలో మీరు ఎవరైనా గనక పాపము చేసిన ఎడల, మీరు ఎవరైనా గనక పాపము తెలిసి కానీ తెలియక కానీ పాపం చేస్తే కోడి దూడలలో ఒక దూడను తీసుకొని వచ్చేసి దాన్ని ఏమంటున్నారు? పాప పరిహారార్థ బలిగా దానిని యెహోవాకు, దీన్ని ఏమంటారంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఏమంటే సిన్ ఆఫరింగ్ అని అంటారు. ఏమంటారు దీన్ని ఇంగ్లీష్లో? సిన్ ఆఫరింగ్, పాప పరిహారార్థ బలి. మరలా చెప్పండి అందరూ. అంటే దాని అర్థం ఏంటమ్మా? ఆ కోడి దూడను తీసుకొచ్చి, కోడి దూడ అంటే ఎంత బాగుంటుంది అమ్మా, కోడి దూడ అంటే చాలా అందంగా ఉంటుంది, చక్కగా ఉంటుంది అమ్మా. దాన్ని బట్టకొచ్చి ఏం చేయాలి ఇప్పుడు నువ్వు నువ్వేం చేయాలి తెలుసా? దాని దగ్గరకు తీసుకొచ్చేసేసి, నిన్న నేను వ్యభిచారం చేశాను, వ్యభిచారం చేశాను కాబట్టి నా వ్యభిచారానికి కర్త కర్మ క్రియ నేనే, లెక్క ప్రకారం అయితే దేవుడు నన్నే చంపేసేయాలి, కానీ నేను చావలేను కాబట్టి ఇప్పుడు నాకు మారుగా ఎవరు చావాలి? ఇప్పుడు ఈ కోడిదూడ చావాలి అని అంటున్నారు. నా మన పాపాలను దేని మీద నెట్టేస్తున్నాం? కోడిదూడ మీదకి నెట్టేసి దాని తల మీద చెయ్యి పెట్టి మన పాపాలను ఒప్పుకుంటే మన కళ్ళ ముందు ఆ కోడెదూడ కుతికను కోసి అది గిజ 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 కొట్టుకుంటూ దాని రక్తం అంతా చిందేంత వరకు నువ్వు అక్కడే నిలబడాలి, అక్కడే నిలబడాలి. ఆ రక్తం చిందిన తరువాత ఆ రక్తంలోని కొంత రక్తాన్ని తీసుకొని పోయి దేవుని యొక్క ప్రత్యక్ష మందిరంలోని నిబంధన మందసం అనేది ఒక మందసం ఉంటుందండి అమ్మా.
నిద్ర బాగా వస్తుందమ్మా నీకు? ఏమే మరి కళ్ళు మోస్తున్నావు, ఇది ఇసిరేస్తా, ఇంటికి వెళ్ళండి కావాలంటే, ఓకేనా? Don't sleep in the church, okay? ఇక్కడికి వచ్చి నిద్రపోవద్దు, ఓకేనా? ఆ రక్తాన్ని ఒక చిన్న పళ్ళెంలో తీసుకొని, ఎవరు తీసుకోవాలి? అక్కడ ఉన్నటువంటి యాజకుడు తీసుకొని పోయి ఆ రక్తాన్ని ప్రత్యక్ష గుడారంలో రెండు గదులు ఉంటాయి, రెండు గదులు ఉంటాయి. ఒక గది పేరు పరిశుద్ధ స్థలము, మరొక గది పేరు అతి పరిశుద్ధ స్థలము. అతి పరిశుద్ధ స్థలములో ఉన్నటువంటి ఆ యొక్క ఏమంటారు ద నిబంధనా మందసము అనేది ఒకటి ఉందండి. నిబంధనా మందసం అని అంటే ఏంటంటే తుమ్మ చెక్కలతో చేసినటువంటి ఒక పెట్టె. ఏంటిది అది? తుమ్మ చెక్కలతో చేసినటువంటి ఒక పెట్టె. ఆ పెట్టెకి లోపల బయట మొత్తం బంగారంతోనే పొదిగించబడి ఉంటుంది, మేలిమి బంగారంతో పొదిగించబడి ఉంటుంది. దాని లోపల మూడు ప్రధానమైనటువంటివి ఉంటాయి. ఏమేమి ఉంటాయి? మొదటిది పది ఆజ్ఞలు కలిగినటువంటి పలకలు. చెప్పండి అందరూ, పది ఆజ్ఞలు కలిగినటువంటి పలకలు. రెండోది అహరోను, మోషే అన్నయ్య ఉన్నారు కదా, అహరోను గారి చేతిలో ఉండేటటువంటి ఒక కర్ర. మూడోది వారి వాళ్ళు ఏం తిన్నారు అప్పుడు అరణ్యంలో? మన్నాను తిన్నాను కదా, మన్నాను ఆకాశం నుంచి కురిపించాడు కాబట్టి ఆ మన్నాను ఎండబెట్టి ఆ ఎండిపోయినటువంటి మన్నాను ఒక పాత్రలో పోసి ఆ పాత్రను కూడా లోపల పెట్టండి అని అన్నారు. లోపల ఎన్ని ఉన్నాయమ్మ ఇప్పుడు? మూడు ఉన్నాయి. మరలా చెప్పండి, ఒకటి పది ఆజ్ఞలు కలిగిన పలకలు, అహరోను గారి చిగురించిన కర్ర, మూడోది మన్నా. ఈ మూడు ఉన్నాయి. ఈ మూడిటి పైన ఒక ఏమంటే ఒక మూత, ఏమంటే దానిని కరుణాపీఠం అని అంటారు. ఏమంటారు? కరుణాపీఠం అంటారు. ఈ కరుణాపీఠం మీద రెండు దేవదూతల బొమ్మలు, కెరూబులు తమ రెక్కలను విప్పి ఒకదానికి ఒకటి ఎదురుగా ఆ బాక్స్ పైన ఉన్న మూత పైన ఇటు ఒక దేవదూత ఇటు ఒక దేవదూత ఉంటుంది. ఆ మధ్యలో కరుణాపీఠం మధ్యలో ఈ రక్తాన్ని ఏం చేయాలి? ప్రోక్షించాలి. స్ప్రింక్లింగ్ అని అంటారు. దీన్ని ఏమంటారు? స్ప్రింక్లింగ్ అని అంటారు. ఇలా ప్రోక్షించాలి. అలా ప్రోక్షించిన తరువాత ఈ పాపాన్ని ఈ పాపాన్ని బట్టి దేవుని ఉగ్రత అనేది వాడి మీద తగ్గి, అమ్మా ఉగ్రత అనేది తగ్గి నాయన ఇకనైనా అప్పుడు మనం కామన్గా అదే ప్లేస్లో మీరున్నారనుకోండి, మీరేం చేస్తారు చెప్పండి అమ్మ? అదే ప్లేస్లోని మనం ఉన్నాం అనుకోండి, మనమే ఏదో తప్పు చేసినాం, దొంగతనమో వ్యభిచారమో అబద్ధమో ఏదో ఒకటి చేసినాం, మనకి ఆ పాపం చేసినాం అనిపించేసింది. దేవుడు ఏం చెప్పాడు? ఒక కోడి దూడను బట్టకొచ్చేసి ఏం చేయాలి? దాన్ని తల మీద పెట్టి, నేను నిన్న పాపం చేశాను, బయటికి చెప్పకపోయినా కూడా లోపల చెప్పుకోవాలి. నువ్వు ఎవరికి చెప్పాలా? ఆయనకి చెప్పాలా. చెప్పేసేసేసి దాని తల మీద పెట్టి ఆ పాపానికి మారుగా నాకు బదులుగా ఎవరు చనిపోవాలి? అది గిజగిజ గిజగిజ కొట్టుకుంటుంది అనుకోండి, మీరేం చేస్తారు? అరే భలే కొట్టుకుంది, చప్పట్లు కొట్టేసేసేసి మళ్ళీ పోయి అదే వ్యభిచారం చేస్తారా? చెయ్యరగమ్మా. కామన్గా మనలో ఏమనిపించింది? ఛీ, మనకు అప్పుడప్పుడు చికెన్ కొట్టుకు పోయి కోడిని మన కళ్ళ ముందే కుచిక కోస్తే మనకేమనిపించింది? అబ్బా భలే అసలు దీన్ని తినకపోయినా పర్లేదురా బాబు అనిపించేసి. అవునా కాదమ్మా? అమ్మా మరి కోసేవాడికి ఎట్ట అనిపించింది?
వాడికి ఏమనిపించదు. చూసారా? అంటే లోపల దేవుడు ఏమంటున్నారంటే కనీసం కనికరం అనేది ఉందా లేదా, కనికరం పుట్టాలి మీకు, కనికరం జాలి అనేది కలగాలి. అయ్యో అనవసరంగా నేను చేసిన పాపానికి ఇదేమైపోయింది. ఇలా చేసినటువంటి ఈ ప్రక్రియ అంతటినీ కలిపి ఏమంటారు అంటే ప్రాయశ్చిత్తము అని అంటారు. ఏమంటారు? ప్రాయశ్చిత్తం. ఇంగ్లీష్లోని అటాన్మెంట్ అని అంటారు. అందరూ చెప్పండి, అటాన్మెంట్, అటాన్మెంట్ అని అంటారు. ప్రాయశ్చిత్తము. ఇంగ్లీష్ బాగా వస్తుంది అందరికి. అమ్మా ప్రాయశ్చిత్తము. పాపం చేస్తే ఒక ప్రాయశ్చిత్తాన్ని దేవుడు ఎందుకు ఎందుకు ప్రవేశపెట్టారు? ఒకడు పాపము చేస్తే ప్రాయశ్చిత్తాన్ని దేవుడు ఎందుకు ప్రవేశపెట్టాడు? ఇదిగో దేవుడితో దూరం అయిపోతున్నారు, దేవునితో సంబంధాన్ని తెంచేసుకుంటున్నారు, దేవునికి దూరంగా బ్రతుకుతున్నారు. కాబట్టి కనీసం ఈ ప్రాయశ్చిత్తం ద్వారా పాప పరిహారార్థ బలి, పాప పరిహారార్థ బలి ఒక బలిని గనక వీళ్ళకి ప్రవేశపెడితే కనీసం ఏమంటే కనీసం ఇదిగో ఆ జంతువు మరణించేటప్పుడైనా సరే వీడి మనసు లోపల ఏం కలగాలి? అయ్యో జాలి, ఒక ప్రేమ, ఒక కరుణ అనేది పుట్టాలి. దేవుని అయ్యో ఇంక నేను ఎప్పుడు కూడా దేవునికి విరుద్ధంగా ఇలా చెయ్యొద్దు అన్నటువంటి ఆలోచన పుడుతుందేమోనని దేవుడు ఈ పాప పరిహారార్థ బలిని పెట్టారండి. పెట్టిన తర్వాత మరి ఇందులోని అందరూ కూడా పాపం చేసిన వాడు అందరూ ముందుకు వస్తాడా? పాపం చేసిన వాళ్ళందరూ ముందుకు వస్తారా? రావచ్చు, రాకపోవచ్చు, రావచ్చు, రాకపోవచ్చు. అదే పాపం చేసిన వాడిని బలిగానికి అర్పించిన అనుకోండి, ఎందుకు వచ్చావు అని అంటే అయ్యగారికి ఏం చెబుతావు? నిన్న చేయరాలని చేసిన అని అంటావా ఏంటి? ఒప్పుకుంటారా? చాలా మంది రావటంలే. కాబట్టి దేవుడే మరలా ఆలోచన చేసి ఇజ్రాయేలీలకి సంవత్సరంలో ఒక రోజును ప్రాయశ్చిత్త దినము అని అంటారు. ఏమంటారు? ప్రాయశ్చిత్త దినము, అటాన్మెంట్ డే అని అంటారు. ఏమంటే ఎవరికది? ఒకళ్ళ కోసం కాదు, ఇది ఏకంగా దేశం దేశానికే ఒక పండగలాగా దేవుడు చేయాలి అని అనుకున్నారు. దాన్ని ఏమంటారమ్మా? ప్రాయశ్చిత్త దినము అని అంటారు. దాన్ని అటాన్మెంట్ డే అని అంటారు. ఇది ఇజ్రాయేలీల క్యాలెండర్ ప్రకారం ఏడవ నెల పదో తేదీన ఇది ఖచ్చితంగా జరగాలి. అమ్మా ఎన్నో తేదీన? ఏడవ నెల పదో తేదీన జరగాలి. పదో తేదీన జరిగేటప్పుడు ఒక మంచి మాట దేవుడు అంటున్నారండి. లేవీ కాండము అమ్మా ఆ రోజు జరిగినటువంటి దానికి మనకి సంబంధం ఉంది కాబట్టి ఇదంతా చెబుతున్నాను మీకు. అమ్మా ఇదంతా కూడా మనకు అవసరం కాబట్టి చెబుతున్నాను. ఇరవై మూడో అధ్యాయము ఇరవై మూడో అధ్యాయము ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనం నుంచి కొన్ని మాటలు చూద్దాం. ఇరవై ఆరో వచనం నుంచి కొన్ని మాటలు చూద్దాం.
మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, ఈ ఏడవ నెల పదియవ దినము పాపము నిమిత్తమైన ప్రాయశ్చిత్తార్థ దినము దినము
మరియు యెహోవా మోషేకు ఎలాగు సెలవిచ్చెను, ఈ ఏడవ నెల పదియవ దినమున పాపము నిమిత్తమైన ప్రాయశ్చిత్తార్థ దినము అని అన్నారండి. ఏంటది అది? ప్రాయశ్చిత్తార్థ దినము.
దినము.
దాన్ని ఏమంటాం? అది ఎందుకోసం జరుగుతుందమ్మా? అది ఎందుకు జరుగుతుంది? ఇది మొత్తం పాపాత్ములే ఉన్నారనమాట. మొత్తం దేశంలో ఎవరున్నారు? పాపాత్ములే ఉన్నారు. పాపాత్ములు చేసి కూడా ఎవడో బయటికి రావటంలే, ఎవడో బయటికి రావట్లేదు. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఏం కావాలి ఇప్పుడు? కనీసం వీళ్ళకి అసలు ప్రాయశ్చిత్తం చేసినటువంటి పాపాలను పరిహరించుకోవటం కోసం, చేసినటువంటి పాపాలను ఒప్పుకోవటం కోసం, చేసినటువంటి పాపాలను ఒప్పుకొని దేవుణ్ణి పిలుచుకొని, అయ్యా నేను తప్పు చేసేసాను, నేను పాపం చేసేసాను, నన్ను దయతో క్షమించు, ఇదిగో మీరు మరలా మాతోని నివాసం చెయ్యండి అని ఆ ఏకంగా దేశంలో ఉన్నటువంటి అందరికీ మారుగా ఒక ప్రాయశ్చిత్త బలి ఆ రోజు జరగాలి. ఏదో రోజునమ్మా? ప్రాయశ్చిత్తార్థ దినము అని అన్నారు. దాన్ని అటాన్మెంట్ డే అని అంటారు. ఏమంటారు? Atonement day. Very good. Atonement day ఎన్నో నెలలో జరుగుతుంది? ఏడవ నెల పదో తేదీన జరుగుతుంది. ఇది సంవత్సరంలోని ఒక్క రోజే జరగాలి, సంవత్సరంలోని ఒక్కసారే జరగాలి. ఎందరి కోసం జరగాలి? ఇది అందరి కోసం జరగాలి. ఇప్పుడు అందరి కోసం జరగాలి అని అంటే ఒక్కొక్కటి పాపాలు లెక్కేయండి. ఇప్పుడు ఎవడు దాకా ఎందుకు, మన మనం ఎంతమంది ఉన్నాం అమ్మా? మనం మన పాపాలను లెక్కెత్తి ఎన్ని జంతువులు కావాలి? ఏంది అమ్మా, ఎన్ని జంతువులు కావాలి? సరిపోవు, సరిపోవు. కాబట్టి దేవుడు ఏం చేశారు అని అంటే ప్రియమైన వారలారా, ఆ రోజు యాజకుడు ముందుగా అక్కడ ప్రధాన యాజకుడు అమ్మా, అక్కడ జరగాల్సినటువంటి కార్యక్రమం చెబుతాను. ప్రధాన యాజకుడు ఎవరు? యాజకులలో పెద్దవాడు ఉంటాడు కదా, అతను ప్రధాన యాజకుడు అంటారు. ఈ ప్రధాన యాజకుడు ముందుగా స్నానం చేసి ఏం చేయాలమ్మా? ముందుగా స్నానం చేసి, స్నానం చేసిన తర్వాత పవిత్రమైనటువంటి వస్త్రాలు ఉంటాయి వాళ్ళకి, ప్రతిష్ఠితమైనటువంటి వస్త్రములు అని అంటారు వాటిని. ఏమంటారు? వాళ్ళ కోసం ఉండేటటువంటి ఒక డ్రెస్ ఉంటుంది అనమాట. ఆ డ్రెస్ వేసుకొని ఇతను ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? మరి లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళాలి? ప్రత్యక్ష గుడారం ఉంది. ఈ ప్రత్యక్ష గుడారంలో ఎన్ని గదులు ఉన్నాయని చెప్పినాను? రెండు గదులు ఉన్నాయి. రెండు గదులలో మొదటి గది పేరు పరిశుద్ధ స్థలము, రెండో గది పేరు అతి పరిశుద్ధ స్థలం. ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? ఈయన అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాలి. ఎవరి కోసం వెళ్ళాలి? ప్రజలందరి పాపం కోసం అక్కడికి వెళ్ళి దేవుని క్షమాపణ అడగాలి. వీళ్ళందరి తరపున ఎక్కడికి వెళ్ళాలి? అక్కడికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళేవాడు కనుక పాపాత్ముడు అనుకోండి, ఎవరు? మన పెద్ద పాస్టర్ గారు ప్రధాన యాజకుడు కూడా పాపాత్ముడైతే లోపలకు పోయిన ఎమ్మటనే ఫస్ట్ ఎవరిని వేసేస్తాడు దేవుడు? ప్రధాన యాజకుడిని వేసేస్తాడు. కాబట్టి లోపలికి వెళ్ళేటప్పుడు ఇతను ఏం చేయాలంటే ఇతని కోసం అమ్మ రెండు జంతువుల్ని ఇతను ఏర్పాటు చేసుకోవాలి. ఇతను ఏం చేయాలి ఇప్పుడు? ఇది ఎవరి కోసం? ఇతని కోసం, ఇతని కుటుంబం కోసం. ఎవరి కోసం? ఇతని కోసం. అందరూ చెప్పండి అమ్మ, బాగా అర్థమవుతుంది. ఇతని కోసం, ఇతని కుటుంబం కోసం. ఎన్ని ఎన్ని జంతువులను తీసుకోవాలి? రెండు జంతువులను తీసుకోవాలి. ఒకటి కోడి దూడ అయి ఉండాలి, రెండోది పొట్టేలు అయి ఉండాలి. మొదటిది కోడి దూడ అయి ఉండాలి, రెండోది పొట్టేలు అయి ఉండాలి. ఈ రెండు దేనికయ్యానంటే మొదటిది అమ్మా, మొదటిది పాప పరిహారార్థ బలి కొరకు. మొదటిది మొదటిది ఏంటిది? పాప పరిహారార్థ బలి కొరకు మొదటిది. రెండోది దహన బలి కొరకు అనేది రెండోది. ఏంటిది?
ఎన్ని బలులు జరుగుతున్నాయి అన్నమాట అక్కడ? రెండు బలులు జరగాలి. మొదటి బలి పాప పరిహారార్థ బలి, ఇంగ్లీష్లో సిన్ ఆఫరింగ్ అని అంటారు. ఏమంటారు? సిన్ ఆఫరింగ్ అంటారు. రెండోది దహన బలి. రెండోది ఏంటది? దహన బలి. దహన బలిని బర్ంట్ ఆఫరింగ్ అని అంటారు. ఏమంటారు? Burnt offering. Very good, అందరికీ కూడా బాగా అర్థమవుతుంది చక్కగా. Very good. ఇప్పుడు అయ్యగారు ఏం చేయాలంటే శుభ్రంగా స్నానం చేసి, స్నానం చేసిన తర్వాత ఆ ప్రతిష్ఠితమైనటువంటి వస్త్రాలు వేసుకొని, ఆ వస్త్రాలు వేసుకున్న తర్వాత ముందు ఈ కోడి దూడను పట్టుకోవాలండి. కోడి దూడ మీద ఇప్పుడు చెయ్యి ఎవరు పెట్టాలా? కోడి దూడ మీద చెయ్యి ఎవరు పెట్టాలి? ఇప్పుడు ప్రధాన యాజకుడే పెట్టాలి. నేను కూడా పాపాత్ముణ్ణే, నేను కూడా పాపాత్ముణ్ణే, నా కుటుంబం కూడా పాపం చేసింది. నా పాపము నిమిత్తము, నా కుటుంబంలో ఉన్న వారి పాపము నిమిత్తము దాని తల మీద చెయ్యి పెట్టి దాన్ని తెగ నరికి, ఏమంటే దాని రక్తాన్ని చిందించి ఆ రక్తంలో ఉన్నటువంటి దానిని ఏం చేయాలి? ఇప్పుడు ఒక చిన్న పళ్ళెంలో తీసుకొని పోయి ఎక్కడికి పోవాలి? ఎప్పుడైనా పొరపాటును గనక పాపాన్ని ఒప్పుకోకుండా లోపలకు పోయాడో, అమ్మా లోపలకు పోయిన మరుక్షణము ఎక్కడ ఎక్కడైతే దేవుని నిబంధన మందసం ఉందో అతి పరిశుద్ధ స్థలంలోకి అడుగు పెట్టినటువంటి ఇతను లోపలికి వెళ్ళిన తర్వాత చచ్చిపోతే ఇంకెవడో కూడా లోపలికి పోయి మళ్ళీ వాడిని పట్టకరావడానికి లేదు. కాబట్టి పోయేవాడు ఎలా పోవాలో తెలుసా? ఈ డ్రెస్కి కొన్ని బెల్లులు ఉంటాయి, గంటలు ఉంటాయి. ఏముంటాయి? గంటలు ఉంటాయి. లోపలికి ఇతను నడుచుకుంటా పోయినప్పుడు గంటలు ఏమైపోతుంటాయి? గంటలు గలగలా మోగుతూ ఉంటాయి. గలగలా మోగినాయి అంటే బయట ఉన్నోడికి అర్థం ఏంటది? ఈడింకా బ్రతికే ఉన్నాడు రబ్బాయి అని అర్థం. ఈ గంట కనుక ఆగిపోయింది అని అంటే అయ్యగారు ఆమెన్ అన్నారు అని అర్థం. అవునా కాదమ్మా? కాబట్టి లోపలికి వెళ్ళేటప్పుడు మొదటిది ఆ డ్రెస్కి ప్రతిష్ఠితమైనటువంటి వస్త్రాలకి ఏముంటాయి? గంటలుంటే. రెండోది ఒక తాడు కట్టుకొని లోపలికి పోవాలి. ఎక్కడికి? ఎందుకంటే పొరపాటును గనక లోపల సస్తే అతన్ని తాడు బట్టి శవాన్ని బయటికి లాగేస్తామంటుంటారు. లాగేసి ఇక్కడున్న యాజకులలో మరొకరిని ఎన్నుకొని అతనికి స్నానం చేపించి అతనికి ప్రతిష్ఠితమైన వస్త్రాలు వేసి అతని కొరకు ఒక కోడిదూడను తీసుకొచ్చి దాని రక్తాన్ని చిందించి ఆ రక్తాన్ని పళ్ళెంలో పోసి ఆ పళ్ళాన్ని మరలా ఇతనికి డ్రెస్ వేసి తాడు కట్టి నువ్వు పోరా ఇప్పుడు అని అంటుంటారు. అమ్మా ఇప్పుడు లోపలికి వెళ్ళి ఆ రక్తాన్ని ఆ కరుణాపీఠం మీద చింది, ఏమన్నా ప్రోక్షించి అనంట, స్ప్రింక్లింగ్ చేసి దేవుని ఎదుట తన పాపాలను ఒప్పుకొని, నా పాపాలకు ప్రాయశ్చిత్తం దయచేయి, నేను కూడా ఒప్పుకుంటున్నాను, మీతో తెగిపోయినటువంటి ఆ బంధాన్ని మరలా తిరిగి తండ్రి మీ సన్నిధిలో బ్రతకాలి అని అనుకుంటున్నాను అని దేవుడికి మొరపెట్టి బయటికి రావాలండి.
మొరపెట్టి బయటికి వచ్చిన తర్వాతలా ఇప్పుడు దేశం అంతటికి కూడా పండగ జరుగుతుంది కదమ్మా. ఏంటిది ఇప్పుడు? ఇది ఒకరి కోసం జరిగేది కాదు, ఇది అంతా కూడా ఎవరి కోసం జరుగుతుంది? ప్రాయశ్చిత్తమైనటువంటి ప్రాయశ్చిత్తార్థ దినము అని అన్నాం. అటాన్మెంట్ డే అనేది ఎవరి కోసం? ఇది ఇది ఒక్క వ్యక్తి కోసం జరుగుతుంది కాదు, ఏకంగా దేశం దేశం కోసమే జరుగుతుంది. ఏకం దేశం దేశం కోసమే జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మరలా అతను బయటికి వచ్చి, బయటికి వచ్చిన తరువాత ఇప్పుడు రెండు మేకపోతులను తీసుకోవాలండి. ఎన్నింటిని ఒకసారి చూద్దామా? లేవీకాండము పదహారో అధ్యాయము, లేవీకాండము పదహారో అధ్యాయము పదహారో అధ్యాయము నెక్స్ట్ జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏంటి అనేది అమ్మ ఆరో వచనం నుంచి చూద్దాం. మరియు అతడు
మరియు అతడు ఇశ్రాయేలీయుల సమాజమునొద్ద నుండి పాప పరిహారార్థ బలిగా రెండు మేకల పిల్లలను దహన బలిగా ఒక పొట్టేలును తీసుకొని రావలెను.
ఇజ్రాయేలీల సమాజమునొద్ద నుండి పాప పరిహారార్థ బలిగా రెండు మేక పిల్లలను దహన బలిగా ఒక పొట్టేలును తీసుకొనవలెను. ఇప్పుడు ఇంతకు ముందు ఏమేమి తీసుకున్నారు? ఒక కోడెదూడ, రెండోది పొట్టేళ్ళు. కోడెదూడ ఎవరి కోసం? తన పాపం కోసం, తన కుటుంబం పాపం కోసం. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటున్నారు? ఏకంగా దేశం దేశం కోసం, దేశంలో ఉన్న ప్రతి ఒక్కడికి కూడా ఒక్కొక్క జంతువు అని అంటే ఇక ఆ దేశంలోనే ఇక మేకపోతులు కానీ గొర్రెపోతులు కానీ ఏమీ మిగలవు, ఆ ఒక్క రోజున చచ్చిపోతాయి మొత్తం కూడా. కాబట్టి ఇప్పుడు ఏమంటున్నారంటే దేవుడు ప్రేమించి రెండు చాలు. ఎన్ని? రెండు. ఏం తీసుకోవాలి? మేక పిల్లలను తీసుకోండి. రెండు మేక పిల్లలను తీసుకోండి, ఒక పొట్టేలును తీసుకోండి. మొత్తం ఎన్ని అమ్మా ఇప్పుడు? మొత్తం మూడు ఉన్నాయి. ఇవన్నీ ఎవరి కోసం? ఈ మూడు ఎవరి కోసం అయితే మాకెందుకండి, ఆమెనంటే మేము పోతామంటారు. ఎవరి కోసం ఇవి? దేశం కోసం. గుర్తుంచుకోండి, దేశంలో ఉన్నటువంటి సర్వ సమాజం కొరకు, ఇజ్రాయేలీల అందరి కొరకు కూడా రెండు మేక పిల్లలు, ఒక పొట్టేలు. ఇప్పుడు రెండు మేక పిల్లలను తీసుకొని రెండు మేక పిల్లలకు చిట్టి రాయాలండి. అమ్మా చిట్టీలు రాస్తుంది, మనం అప్పుడప్పుడు చిట్టీలు వేస్తుంటాం కదా అమ్మా. అప్పుడప్పుడు మన వాళ్ళు ఏమంటారంటే రెండేళ్ళలో ఒక ఏళ్ళు పట్టుకో అని అంటుంటారు అమ్మా. అలానే ఇప్పుడు వాళ్ళకి ఏం చేయాలి? ఒకటి పాప పరిహారార్థ బలి కోసం ఒకటి, రెండోది ఆ తర్వాత దాని గురించి ఒక మంచి మాట రాశారు చూడండి. దాని గురించి రెండు మేకలకు రెండు పేర్లు ఉన్నాయి చూడండి. ఆ రెండు మేకలు ఏడో వచనం,
ఆ రెండు మేక పిల్లలను తీసుకొని వచ్చి ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్ద యెహోవా సన్నిధిని వాటిని ఉంచవలెను.
ఆ రెండు మేక పిల్లలను తీసుకొని వచ్చి ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్ద యెహోవా సన్నిధిని వాటిని ఉంచవలెను.
వాటిని ఉంచవలెను. అప్పుడు అహరోను యెహోవా పేరిట ఒక చీటిని విడిచిపెట్టి
అప్పుడు అహరోను యెహోవా పేరిట ఒక చిట్టీని, ఏంటిదంటమ్మా? యెహోవా పేరిట ఒక చిట్టీని, ఆ విడిచిపెట్టే మేక పేరున ఒక చిట్టీని, రెండు పేర్లు రాయాలి.
ఒక చీటిని ఆ రెండు మేక
ఒకటి యెహోవా పేరిట మేక, రెండోది విడిచిపెట్టబడేటటువంటి మేక అని రెండు చిట్టీలు రాయాలి. విరిచి విడిచిపెట్టబడేటటువంటి మేకకున్న పేరు కింద రాసింది చూడండమ్మా, ఏముంది అక్కడ? అక్కడ ఒకటి అని నెంబర్ వేసిందా? ఉందా? కింద ఏముంది అక్కడ?
ఏమా కింద నెంబర్కి అర్థం ఏమిచ్చారు చూడండి. విడిచిపెట్టేటటువంటి మేక అన్న దగ్గర పైన ఒకటి వేసి కింద ఏం రాసి ఉంది? అజాజేలు. అజాజేలు ఏంటిది అందరూ చెప్పండి? అజాజేలు అనే ఒక మేక, యెహోవా పేరిట ఇంకొక మేక, రెండు మేకలు వచ్చేసినాయండి. ఈ రెండింటిని తీసుకొచ్చి కట్టేశారు. కట్టేసిన తర్వాత చిట్టీలు వేసేసారు. చిట్టీలు వేసినప్పుడు ఒకదానికి ఏం వచ్చేసింది? యెహోవా పేరిట మేక అని వచ్చేసింది. ఇంకొక దానికి ఏం పేరు వచ్చేసింది? విడిచిపెట్టబడేటటువంటి మేక అని వచ్చేసింది. ఇప్పుడు మొట్టమొదటి మేకను ఎప్పుడు ఇదంతా జరిగేది? తన పాపాలను ఒప్పుకొని ఆ కోడెదూడను బలిచ్చి తన రక్తాన్ని తీసుకొని పోయి లోపలికెళ్ళి ఆ రక్తాన్ని ప్రోక్షించి అప్పటికి బ్రతుకుంటే గనక ఈ కార్యక్రమం జరిగింది. అప్పటికి అయ్యగారు గనక బ్రతుకుంటే ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు రెండు మేకలలో ఒక మేక పేరు ఏం పేరు? యెహోవా పేరిట మేక. అమ్మా యెహోవా పేరిట ఒక మేక. రెండో పే రెండో మేక అజాజేలు. అజాజేలు అంటే విడిచిపెట్టబడేటటువంటి మేక. ఈ రెండు చిట్టీలు వేసేసేసి మొదటి మేకను తీసుకొని ఆ మొదటి మేకను ఏమంటే దాని రక్తాన్ని చిందించి దాని పాత్రలోని దాని రక్తాన్ని పట్టి మరలా ఎక్కడికి వెళ్ళాలి? ఇప్పుడు మరలా ప్రత్యక్ష గుడారంలోని నిబంధన మందసంలోనికి వెళ్ళాలి. మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి? నిబంధన మందసంలోనికి వెళ్ళి ఈ రక్తాన్ని ఆ కరుణాపీఠం మీద ప్రోక్షించి ప్రోక్షించి ఇదిగో ఇజ్రాయేలీల పాపమంతటి కోసం ఈ మేక బలైపోతుంది అని ప్రాయశ్చిత్తం చేసుకునేటటువంటిది. తన పాపాల కోసం మొదటి ప్రాయశ్చిత్తం జరిగింది. అమ్మా తన పాపాల కోసం మొదటి ప్రాయశ్చిత్తం జరిగింది. ఇప్పుడు రెండవ ప్రాయశ్చిత్తం ఎవరి కోసం జరుగుతుంది? ఏకంగా దేశం అంతటి కొరకు ఇప్పుడు ప్రాయశ్చిత్తం అనేది జరుగుతుందండి. ప్రాయశ్చిత్తం అనేది జరుగుతూ ఉంది. ఇక నెక్స్ట్ మొదటిగా మనకి మనోడు ఎన్ని తీసుకున్నాడో? రెండు తీసుకున్నాడు కదా. మొదటిది ఏముంది? మొదటిది ఏంటిది? ఒక కోడి దూడను, రెండోది పొట్టేలు. పొట్టేలు దేనికి? పొట్టేలేమో దహన బలి కొరకు, కోడి దూడేమో పాప పరిహారార్థ బలి కొరకు. మరలా చెప్పండి అందరూ, పాప పరిహారార్థ బలి కొరకు ఏంటిది అది? కోడిదూడ. మరి పొట్టేలు దేనికి? దహన బలి కొరకు పొట్టేలును వచ్చేసారు. ఇది ఓకే. నెక్స్ట్ ఎన్ని మేకలు వచ్చేసినాయి? రెండు మేకలు వచ్చేసినాయి. రెండు మేకలలో ఒక మేక పేరు యెహోవా పేరిట మేక. ఆ మేకను పాప పరిహారార్థం కోసం దాన్ని బలిచ్చేశారు. రెండో మేక ఉందో చూసారా? ఈ రెండో మేకను ఏం చేస్తారు అని అంటే ఇజ్రాయేలీల పాపమంతా కూడా ఆ మేక మీద పెట్టి దాని తల మీద చెయ్యి పెట్టి మా ఇజ్రాయేలీల పాపం అంతా కూడా ఈ మేక మోసుకొని ఎక్కడికో వెళ్ళిపోతుంది అని చెప్పి ఆ మేకను తీసుకుపోయి అడవిలో వదిలిపెడతారు. ఏం చేస్తారమ్మా? ఆ మేకను తీసుకుపోయి ఎక్కడ వదిలిపెడతారు? ఎక్కడో కానరానటువంటి ఆ ప్రాంతంలో వదిలిపెడతారు. మరలా తిరిగి వచ్చినప్పుడు అతను శుభ్రంగా స్నానం చేసేసి మరలా పాళ్యంలోనికి ఖచ్చితంగా కూడా రావాలి. ఇది పాప పరిహారార్థం కొరకు దేవుడు ఏర్పాటు చేసినటువంటి ప్రాయశ్చిత్తం అనబడినటువంటి ఒక ప్రాముఖ్యకరమైనటువంటి సంగతి. రెండవది ఉంది కదా, ఇప్పుడు ఎప్పుడైతే మన పాపాలను కడుక్కున్నామో, ఎప్పుడైతే పాపాలను ఒప్పుకొని దేవుని యందు ప్రాయశ్చిత్తం పొందారో, దేవునితో సమాధానం అనేది కలిగిందో, సమాధానం కలిగిన తర్వాత అయ్యా ఇక నేను మీకోసం బ్రతుకుతాను, నన్ను నేను మీకు అర్పించుకుంటాను, నన్ను నేను మీకు సమర్పించుకుంటాను అని చెప్పటం కోసం రెండవ బలి జరుగుతుంది. దాన్ని ఏమంటామమ్మా? దహన బలి అని అంటారు. దహన బలి దేనికి? దహన బలి దేనికి? ఇంకొక మాట చెబుతాను. పాప పరిహారార్థం కోసం జరిగేటటువంటి బలిలో నేను గనక ఒక కోడెదూడను తీసుకొని వచ్చి దాని తల మీద చెయ్యి పెట్టి, ఇదిగో నేను పలానా పాపం చేశాను, నా పాపం నిమిత్తము నేను ప్రాయశ్చిత్తం చేసుకోవటం కోసం ఈ జంతువును బలిగా ఇస్తున్నాను అని అన్నంటనే అతను ఏం చేస్తాడు? ఈ జంతువుని కట్ చేసి దాన్ని దాని తలను నరికి దాని రక్తాన్ని చిందించి ఆ రక్తాన్ని తీసుకుపోయి కరుణాపీఠం మీద ప్రోక్షించి బయటకు వచ్చిన తర్వాత దీనిలోని చాలా ఇంపార్టెంట్ పార్ట్స్ ఉంటాయి కదమ్మా. జంతువులు ఏముంటాయి? గుండెకాయ ఉంటుంది, లివర్ ఉంటుంది, మీరు అన్ని తింటుంటారు ఆదివారం, ఇలా గట్టి వేసేసి ఉంటారు ముక్కలు. వీటిలలోని శ్రేష్టమైనవి మాత్రం దేవునికి అర్పించి మిగిలిన మాంసాన్ని ఏం చేసేదంటే ఆ యాజకుడైనా తినొచ్చు, లేకపోతే తెచ్చినోడైనా సరే ఇతను మాంసం తినొచ్చు. కానీ రెండోది పొట్టేలు ఉందో చూసారా? ఆ పొట్టేలు దేనికోసం ఉపయోగిస్తున్నారు? దేవునికి సంపూర్ణంగా సమర్పించుకోవటం కోసం, దేవునికి సంపూర్ణంగా సమర్పించుకోవటం కోసం వస్తున్నటువంటి ఆ పొట్టేలును దహన బలి కొరకు. కాబట్టి ఇందులోని ఏ ఒక్కటి ఎవ్వరు తీసుకోకూడదు, ఏ ఒక్కటి అటు యాజకుడు తీసుకోకూడదు, ఇటు తెచ్చినోడు తీసుకోకూడదు. ఇదంతా కూడా ఎవరికి? యెహోవాకు అర్పితము అవుతూ ఉంటుంది. కనుక దీన్ని ఏమంటారంటే ఈ కార్యక్రమం అంతటినీ కలిపి ఏమంటారంటే ప్రాయశ్చిత్త ప్రాయశ్చిత్తము, అటాన్మెంట్ అని అంటారు ఈ కార్యక్రమాన్ని. ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు? అందరూ మాంసం తినాలనే ఎందుకు చేస్తున్నారు దేవుడు? ఒరే నాయన, పాపం చేసేసారు, పాపం చేసినందుకు మీకు మారుగా ఒక రక్తం అనేది చిందించబడాలి, రక్తం అనేది చిందించబడాలి. మీ పాపానికి ఏం కావాలి అక్కడ? అక్కడ రక్తం చిందించబడాలి. ఆ రక్తాన్ని ఎందుకు ఇచ్చాను అని అంటే లేవీకాండం పదిహేడో అధ్యాయం పదకొండో వచనం చూడండి అమ్మా. లేవీకాండము పదిహేడో అధ్యాయము పదకొండో వచనం.
రక్తము రక్తము దేహమునకు ప్రాణము.
రక్తము దేహమునకు ప్రాణము అని అన్నారండి. రక్తం దేనికి ప్రాణం అంట? మన బాడీ అనేది బ్రతికుంది అని అంటే దేని మూలంగా బ్రతికుంది అంటున్నారు దేవుడు? రక్తం మూలంగానే. రక్తం ఎవరికైనా తక్కువైపోయింది అనుకోండి, ఏమైపోతారు? తెల్లగా అయిపోతుంటారు అమ్మా, ముఖం అంతా పాలిపోతూ ఉంటుంటుంది, రక్త కణాలు పడిపోతూ ఉంటుంటాయి. తర్వాత గుండె బాగానే ఉంటుంది, లివర్ బాగానే ఉంటుంది, కిడ్నీలు బాగానే ఉంటాయి. కానీ ఏం తక్కువైపోయింది? మరి బ్లడ్ తక్కువైపోయింది. కాబట్టి కామన్గా ఏమంటే ప్లేట్లెట్ పడిపోవటం అంటే విన్నారు ఎప్పుడైనా?
రక్తం అనేది కనుక బాడీలో రక్తం లేకుండా ఎవడన్నా బతుకుతాడా? గుండె లేకుండా మిషన్ అయినా వేసి బతికించవచ్చేమో కానీ, ఒక కిడ్నీ పోతే ఇంకొక కిడ్నీతోనైనా బ్రతకొచ్చేమో కానీ, ఒక బాడీలో రక్తం లేకపోతే ఆ రక్తంలో ఏముంది? ప్రాణం అనేది ఉంది. ఏముంది? ఆ ప్రాణం అనేది ఉంది. నువ్వు చేసిన పాపానికి ఒక ప్రాణం బలైపోవాల్సిందే. మనం చేసినటువంటి పాపానికి ఒక ప్రాణం అనేది బలైపోవాల్సిందే. కాబట్టి దేవుడు ప్రాయశ్చిత్తం, పాప పరిహారార్థం జరగాలి అని అంటే, వారి పాపాలకు ప్రాయశ్చిత్తం జరగాలంటే ఏం చిందించబడాలి? ఖచ్చితంగా రక్తం అనేది చిందించబడాలి.